Hi, hello, welcome back to my channel home made foods. నేను మీ స్వాతి శ్రీనివాస్. ఆవకాయ పెట్టడం మీకు రాకపోయినా సరే ఈ వీడియో చూసినట్టయితే క్లియర్గా మీకు ఆవకాయ ఎలా పెట్టాలనేది తెలిసిపోతుంది. మీరు ఫస్ట్ టైం చేసుకున్నట్టయితే ఒక టూ కేజెస్ కాయలతో ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఆవకాయ. ముందుగా ఈ ఆవకాయ కోసం మామిడికాయలు తీసుకునేటప్పుడు పుల్ల ఎక్కువగా ఉండి పీచు ఎక్కువగా ఉండే మామిడికాయలు మాత్రమే తీసుకోవాలి. అలాగే కాయలు అనేవి పచ్చిగా ఉండాలి, పండు ఉండకూడదు. నీట్గా వాటర్లో కడిగేసి తుడిచి కాసేపు నీడలో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. కేజీకి ఒక మూడు నుంచి ఐదు వరకు వచ్చే ఆ కాయల సైజు అయితే సరిపోతుంది. మనం ఊరగాయలో యూస్ చేసే ఏ పదార్థానైనా కాసేపు ఎండలో పెట్టుకుంటే అందులో ఏమాత్రం కొంచెం చెమ్మ కానీ అలాంటివి ఏమున్నా పోతాయి అన్నమాట. మనం ఈ ఊరగాయని ఎందులో అంటే ప్లాస్టిక్ టబ్లో కానీ స్టీల్ దాంట్లో కానీ జాడీలో కానీ ఎందులో పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని కాసేపు ఎండలో ఆరబెట్టుకుంటే ఊరగాయ స్టోరేజ్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. ఏమాత్రం తడి తగిలినా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్న ఈ మామిడికాయల్ని ఇలా రెండు ముక్కలుగా ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్నాక దానిలో టెంక్ ఉంటుంది కదా, దాన్ని సపరేట్ చేసి ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఇలా మామిడికాయ మొత్తాన్ని నీట్గా తుడుచుకున్నాక ఆ ఫస్ట్లో ఉంటుంది కదా జీడి కొంచెం వస్తుంది, ఆ ఏరియాని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాక ఒక దాంట్లో సపరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని నేను ఈ ఊరగాయలో ఒక నేను ఇప్పుడు పది కాయలు తీసుకున్నాను కదా, ఏడు కాయల వరకు ముక్కల్ని తీసుకుంటున్నాను. ఒక మూడు కాయల వరకు తురిమి వేయాలనుకుంటున్నాను. అప్పుడు ఆ ఊరగాయలో జ్యూస్ ఏదైతే ఉంటుందో దానికి మంచి టేస్ట్ ఉంటుంది. చూస్తున్నాను కదా, ఆ పళ్ళెంలో ఉన్నవన్నీ ముక్కలుగా కట్ చేసుకోవడానికి, ఇలా పక్కన పెట్టుకునేవన్నీ తురుముకోవడానికి. ఇప్పుడు తురుముకోవడానికి పెట్టిన మామిడికాయలన్నింటినీ ఇలా నీట్గా పీల్ చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లీ పీల్ చేసుకున్న తర్వాత వీటిని మొత్తాన్ని తురుము పెట్టుకుంటాను. తురుము అనేది మరీ సన్నంగా కాకుండా కొంచెం పెద్ద హోల్స్ ఉంటాయి కదా, దానిలో తురుముకుంటే బాగుంటుంది. మామిడికాయలు మొత్తాన్ని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నాక మామిడికాయ ముక్కల్లో ఒకలాంటి పొరుంటుంది టెంక దగ్గర, దాన్ని కూడా నీట్గా తీసేసుకోవాలి. వేసుకున్నట్టయితే ఊరగాయ తయారైన తర్వాత ఆ కొంచెం ఆ తొక్కలన్నీ తినేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తాయి. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఊరగాయ చేసేటప్పుడు ఇవన్నీ రెడీ చేసుకుంటే పది నిమిషాల్లో ఊరగాయ పెట్టేసుకోవడం అయిపోతుంది. కానీ ఇవన్నీ చేయడానికి చాలా ఓపిక ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయి కదా, మనం ఎంతో చేసుకోవాలనుకుంటున్నామో దానిలో మామిడికాయ ముక్కలు మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలన్నింటినీ యాడ్ చేసుకున్నాక మామిడికాయ తురుము పెట్టుకున్నాం కదా, ఆ తురుమును కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. మీకు ఖాళీ ముక్కలతోనే ఊరగాయ పెట్టుకోవాలంటే ముక్కలతో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకునే క్వాంటిటీకి అంటే పది కాయలకి ఒక టీ గ్లాస్తో మెజర్ పెట్టుకుంటున్నాను. వన్ ఫుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకుంటున్నాను. చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్ ఆ గ్లా టీ గ్లాస్ టీ గ్లాస్ కొలతతో ఫుల్గా కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ఆవు పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ వరకు మెంతుల్ని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని ఆ పౌడర్ని కూడా దీనిలోనే యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కిలో ఆవాల నూనెని యూస్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో నువ్వుల నూనెని కానీ లేదా వేరుశనగ నూనెని కానీ యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లిని పీల్ చేసి నేను తర్వాత యాడ్ చేసుకుంటాను. సో ఇలా నీట్గా కలిపేశాక ఏదైనా లిడ్ పెట్టి మనం ఉంచేసేయాలి. ఆ నెక్స్ట్ డేకి చూస్తే ఆయిల్ సరిపోవట్లేదు అనిపించి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, త్రీ డేస్ తర్వాత ఊరగాయ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఉప్పు కారం అన్నీ సరిపోయి, నేను మళ్ళీ ఏమీ యాడ్ చేయలేదు. మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా సరే ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు తీసుకునే ఉప్పు కారాలు సరిపోలేదని మీకు అనిపిస్తే మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారాలని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు.
మనం చేసుకునే ఏ ఆవకాయలైనా నార్మల్గా కర్రీస్లో యూస్ చేసే ఉప్పు కారాల కన్నా ఇంకొంచెం ఎక్కువగానే పడుతుంది. దీనివల్లే ఆవకాయ స్టోరేజ్ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆవకాయల్ని ప్లాస్టిక్ వాటిల్లో కాకుండా సిరామిక్ జార్స్లో కానీ లేదా ఇలా గ్లాస్ ఉంటాయి కదా, గ్లాస్ వాటిలో కానీ స్టోర్ చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఎందులో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో వాటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఒక టవల్తో తుడిచేసుకొని ఇలా ఎండలో ఆరబెట్టుకొని తరువాత మనం స్టోర్ చేసుకోవడం వల్ల స్టోరేజ్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. ఇలా మనం జార్స్లో వేసేటప్పుడు అక్కడక్కడ ఎయిర్ ఫామ్ అయిపోతుంది, అణుచుకుంటూ మనం వేసుకుంటే ఎక్కువ ఆవకాయ పెట్టే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆవకాయ అయితే చాలా బాగా కుదిరింది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.